ఈ మొబైల్ పాల ట్యాంకర్ ద్వారా మీరు పాలను అందిస్తున్నారు కదా, ప్రోడక్ట్స్ గురించి కూడా చెప్పారు. అంటే దీంతో పాటు ఏ ఏ ప్రోడక్ట్స్ దొరుకుతాయి ప్రజలకు? రాబోయే కాలంలో సిద్దిపేట పట్టణ ప్రజలకు దీంతో పాటు ఏ ఏ ప్రోడక్ట్స్ దొరుకుతాయి?
అయితే ఈ యొక్క వెహికల్ పైనే పెరుగు, నెయ్యి, జున్ను, బాదం పాలు, పాలకు సంబంధించిన పదార్థాలు, స్వీట్స్, ఇవన్నీ వెహికల్తో పాటు పాలతో పాటు వస్తాయి అన్నట్టు.
మీరు ఇప్పుడు ఏ ఏ పదార్థాలు ఉత్పత్తి చేస్తున్నారు? అంటే పాలకు సంబంధించిన
ప్రస్తుతం మేము పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, పన్నీర్ ఈ యొక్క ఐటమ్స్ మన దగ్గరే తయారవుతుంది.
అంటే రాబోయే కాలంలో ఇంటి ముందుకు ఈ ట్యాంకర్ వెళ్ళిందని అంటే పాలకు సంబంధించిన పదార్థాలన్నీ ఇంటి ముందటనే ఉంటాయి.
అన్నీ ఇప్పుడు ఇంట్లో ఒకరికి అందుబాటులో ఉంటారు పాలు తీసుకురావడానికి, ఇంట్లో ఒకరి ఇంట్లో అందుబాటులో ఉండరు. ఈ వెహికల్ అక్కడికి వచ్చింది అంటే వాళ్ళ పాలు, పాలకు సంబంధించిన పదార్థాలు ఏవి కొనుక్కోవాలనుకున్నా కానీ ఇదే వెహికల్ పైన దొరుకుతాయి కాబట్టి చూసుకొని కొనుక్కోవచ్చు అక్కడ.